రామచంద్రపురం నియోజకవర్గం రాయవరం మండలం పసలపూడి గ్రామంలో ఒకటవ తరగతి నుండి రవీంద్ర భారతిలో చదువుతూ ప్రతి క్లాస్లోనూ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్గా, స్పోకెన్ ఇంగ్లీష్లోనూ ఫస్ట్ క్లాస్లో రాణిస్తూ ఐదవ తరగతి వరకు రవీంద్ర భారతిలో చదివిన సుమంత్ రాజారెడ్డి శ్రీ చైతన్య స్కూల్లో చేరి పదవ తరగతి పరీక్షల్లో రాయవరం మండలానికి పసలపూడి గ్రామానికి ప్రత్యేకత తీసుకొచ్చిన విద్యార్థిగా శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ రాంబాబు కొనియాడారు. ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై మార్కులతో ప్రథమ ర్యాంకు సాధించిన విద్యార్థిగా సుమంత్ రాజారెడ్డి నిలిచాడు. అంతేకాకుండా చిత్రకళ లేఖనంలో ఏ బొమ్మనైనా ఇట్టే గీయగల పదునైన చురుకైన సుమంత్ రాజారెడ్డి అని తెలిపారు. తల్లిదండ్రులు కేఎస్వి కృష్ణారెడ్డి, సాయిలక్ష్మి మాట్లాడుతూ రాజారెడ్డి ప్రస్తుతం విజయవాడలో శ్రీ చైతన్య స్కూల్ పరిధిలో మయూరి వన్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారని, భవిష్యత్తులో మరిన్ని అద్భుతమైన అవార్డులు అందుకోవాలని, ఏ స్థాయిలోనైనా ఏ స్థాయికైనా ప్రతిభ ఉంటే ముందుకు దూసుకుపోయే అవకాశాలు ఎన్నో ఉంటాయని, అలాంటి సుమంత్ రాజారెడ్డిని చదివించడానికి తమ స్థాయికి మించి ఏ స్థాయికైనా చదివించడానికి సిద్ధంగా ఉన్నామని తండ్రి కృష్ణారెడ్డి, పెదనాన్న కర్రి రామారెడ్డి తెలిపారు. ఇటీవల అమలాపురంలో ప్రభుత్వ షైనింగ్ స్టార్స్ కార్యక్రమంలో ఇరవై వేల రూపాయల చెక్కు, మెమెంటో, బంగారపు పథకం అందుకున్న సోదరి సింధు వైష్ణవి తన తమ్ముడు విజయంలో ఎంతో ఆనందముందని, తమ కుటుంబానికి ఆనందకరమైన విషయమని సంతోషాన్ని వ్యక్తం చేశారు.
నమస్తే అండి, నా పేరు రాము. శ్రీ చైతన్య స్కూల్ రామచంద్రపురం బ్రాంచ్లో ప్రిన్సిపల్గా పనిచేస్తూ ఉన్నాను. సో ఇటీవల విడుదలైనటువంటి ఎస్ఎస్సి ఫలితాల్లోని సమంతరాజారెడ్డి ఫైవ్ నైంటీ మార్క్స్ సంపాదించి మండల టాపర్గా నిలవడం అనేది జరిగిందండి. సో దీని పట్ల మేము చాలా ఆనందం వ్యక్తం చేయడం జరుగుతుంది. తనతో పాటుగా ఫైవ్ నైంటీ తోటి సంజు అనే అమ్మాయి కూడా మండల టాపర్గా నిలవడం అనేది జరిగింది. సో అదేవిధంగా ఓన్లీ ఒక రామచంద్రపురం బ్రాంచ్ నుంచే ఐదుగురు విద్యార్థులు షైనింగ్ స్టార్స్ అవార్డులు అనేది పొందడం జరిగింది. దీని పట్ల కూడా మేము చాలా ఆనందాన్ని వ్యక్తపరచడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఈ విద్యార్థులు ఇంత అద్భుతమైనటువంటి ప్రదర్శన కనబరచడానికి కారకులైనటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మేము టెన్త్ క్లాస్ విద్యార్థుల్ని తీర్చిదిద్దడంలో మాకు సహాయ సహకారాలు అందించినటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు అనేది మీ ద్వారా తెలియజేయడం జరుగుతుందండి. సో ఈ సమంత రాజారెడ్డి ఇంకా ఇంకా ముందు ముందు ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా శ్రీ చైతన్య మేనేజ్మెంట్ తరపు నుంచి మేము కోరుకుంటూ ఉన్నాం సార్.
కర్రి రామారెడ్డి, నేను సినీ దర్శకుడిని, మాది పసలపూడి. ఈరోజు మా తమ్ముడు గారి, మా సోదరుడు కుమారుడు సమంత రాజారెడ్డి గురించి చెప్పడం నాకు చాలా చాలా గర్వకారణంగా ఉంది. వాడు ఆరు వందలకి ఐదు వందల తొంభై మార్కులు సాధించి మన మండలంలోనే ఫస్ట్ ర్యాంక్ సాధించాడు. రాయవరం మండలంలోనే ఫస్ట్ ర్యాంక్ సాధించాడు. వాడికి సినిమాల్లో ఆఫర్లు ఇచ్చినా కానీ, అంటే చిన్నప్పుడు బాల్యంలో ఒక క్యారెక్టర్ చేయించాను సినిమాలో, ఇంకా ఎన్నో సినిమాలు అవకాశాలు వచ్చినా కానీ నాకు సినిమాలు వద్దు పెదనాన్న, నేను చదువుకుంటాను, నాకు నాకు సినిమాలు నా దగ్గర తీసుకురావద్దు అని పట్టుదలగా చదివి ఎటువంటి ట్యూషన్ లేకుండా చదివి ఫస్ట్ ర్యాంక్ సాధి ఫస్ట్ ర్యాంక్ సాధించాడు. అలాగే డ్రాయింగ్లో కూడా చాలా అద్భుతమైన డ్రాయింగ్ వేస్తాడు. డ్రాయింగ్లో కూడా గిన్నీస్ బుక్ ఎక్కాలని కోరుకుంటున్నాను.
నిన్న మంగ అమలాపురంలో కలెక్టర్ గారు చేతుల మీదుగా షైనింగ్ స్టార్ అవార్డు తీసుకోవడం కూడా మాకు చాలా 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 గ గర్వకారణంగా ఉంది. అలాగే మా రెండో సోదరుడు కుమార్తె ఆశా సైనిక కూడా సెకండ్ ర్యాంక్ సాధించడం, అంటే ఒకే కుటుంబంలో ఇద్దరు సాధించడం అన్నది అరుదుగా జరుగుతుంది. అది మా కుటుంబంలో, మా పసలపూడిలో మా జరిగింది.
సాయి వెంకటకృష్ణారెడ్డి అండి. మాది పసలపూడి, రాయవరం మండల గ్రామం. మా అబ్బాయి కె సమంతరాజారెడ్డి శ్రీ చైతన్య స్కూల్ పసలపూడి గ్రామంలో చదవడం జరిగిందండి. ఆరు వందల మార్కులు గాను ఐదు వందల తొంభై మార్కులు వచ్చాయండి. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా నిన్న జరిగిన కార్యక్రమంలో కలెక్టర్ గారి చేతుల మీదుగా ఇరవై వేలు చెక్కు, గోల్డ్ మెడల్ మాకు అందజేయడం జరిగిందండి. దానికి చాలా మేము సంతోషిస్తున్నాము. మా స్కూల్ అదే మా తరపున స్కూలు యాజమాన్యానికి, ప్రిన్సిపల్ సార్కి, టీచర్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వాడు చదువు నిమిత్తం ఏ స్థాయికి ఏ స్థాయిలో చదువుకుంటా అన్నా సరే మేము మా స్థాయికి మించి మేము వాడిని చదివి చదివి చదివిస్తామండి.
నా పేరు సాయిలక్ష్మి అండి. మా బాబు పేరు సమంత రాజారెడ్డి. మొన్న జరిగిన ఎస్ఎస్సి పరీక్షల్లో రెండు వేల ఇరవై ఐదు ఎస్ఎస్సి పరీక్షల్లో మా బాబు ఆరు వందలకి ఐదు వందల తొంభై మార్కులు సాధించి మా పసలపూడి గ్రామానికి, రాయవరం మండలానికి పేరు తెచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. స్కూళ్ళు శ్రీ చైతన్య స్కూల్లో చదివి మా బాబు మొన్న నిన్న షైనింగ్ స్టార్ అవార్డు జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా అవార్డు గ్రహించినందుకు ఇరవై వేల రూపాయలు చెక్కు, పెండి మెడల్, గోల్డ్ గోల్డ్ మెడల్ సాధించినందుకు మేము చాలా గర్వపడుతున్నాము. బాబు ఏ చిత్రాన్నైనా ఆర్ట్నైనా చూడగానే సొంతంగా ఓన్గా చేయడం ఆడికి వచ్చిన చాలా సంతోషపడుతున్నాం. ఏది సాధించాలనుకుంటున్నాడో ఆ ఉన్నత శిఖరాలకి అధిరోహించడానికి తల్లిదండ్రులుగా మేము కృషి చేస్తాం.
సమంత్ రాజారెడ్డి. నాకు టెన్త్ ఎస్ఎస్సి పరీక్షల్లో ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై మార్కులు వచ్చాయి. ఈ విజయానికి సహకరించిన నా తల్లిదండ్రులకు, ప్రిన్సిపల్ గారికి, టీచర్స్కి నాకు హృదయపూర్వక నమస్కారాలు. ఈ విజయం కారణంగా నాకు షైనింగ్ స్టార్ అవార్డు కలెక్టర్ గారి చేతుల మీదుగా అందించారు. ఇది నాకు ఎంతో సంతోషాన్ని తెప్పిస్తుంది.